ఇటీవల కాలంలో రేషన్ బియ్యం నాణ్యత మరియు పంపిణీ వ్యవస్థలో జరుగుతున్న మార్పులపై సామాన్యుల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ప్రభుత్వం ఒక కిలో బియ్యం సేకరించి, దానిని లబ్ధిదారుడికి చేరవేసేందుకు దాదాపు రూ. 40 వరకు ఖర్చు చేస్తోంది. అయితే, ఈ బియ్యం పంపిణీలో జరుగుతున్న వృధాను అరికట్టేందుకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే నేరుగా నగదు బదిలీ పథకం ఒక అద్భుతమైన ప్రత్యామ్నాయంగా కనిపిస్తోంది. ఈ కథనంలో రేషన్ కార్డు ఉన్నవారికి నెలకు 1000 పొందే అవకాశం ఎలా ఉంటుంది, దీనివల్ల కలిగే లాభనష్టాలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. రేషన్ బియ్యం బదులు నగదు, అసలు ప్లాన్ ఏమిటి? ప్రభుత్వ గణాంకాల ప్రకారం 2025 ఏప్రిల్ నుండి అక్టోబర్ మధ్య కాలంలో కేవలం రవాణా మరియు నిల్వ లోపాల వల్ల 53,000 టన్నుల ఆహార ధాన్యాలు వృథా అయ్యాయి. దీనివల్ల ప్రభుత్వ ఖజానాపై భారీ ఆర్థిక భారం పడుతోంది. ఈ నష్టాన్ని నివారించడానికి బియ్యం ఇచ్చే బదులు ఆ బియ్యానికి అయ్యే ఖర్చును నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయాలనేది ఈ ప్రతిపాదన వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశ్యం. ఒకవేళ ప్రభుత్వం కిలోకు 40 చొప్పున లెక్కిస్తే, ఐదుగురు సభ్యులు ఉండి 25 కిలోల బియ్యం పొందే కుటుంబానికి నెలకు 1000 నేరుగా వారి అకౌంట్లో జమ అవుతాయి.